హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి పాస్తా చేద్దామండి. మసాలా పాస్తా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చండి, ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా తినొచ్చు. సో కొంచెం మసాలా ఐటమ్స్ అంటే ఎర్లీ మార్నింగ్ తింటే అంత బాగోదు కదండి. కొంచెం మసాలా ఫుడ్ అంటే మార్నింగ్ కంటే ఈవినింగ్ తింటే చాలా బాగుంటుంది కదండి. సో ఈవినింగ్ స్నాక్ కానీ ఎక్కువ ప్రిఫర్ చేసుకుంటే బాగుంటుందండి. It's my opinion, అది అంటే నా ఒపీనియన్ అండి అది. సో నచ్చితే మార్నింగ్ కూడా తినొచ్చండి. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా ఈ పాస్తాని మనం ఉడికించుకోవాలండి. ముందుగా ఇలా ఒక కప్పు పాస్తా తీసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకుందామండి. నేను ఒక 3 గ్లాసెస్ అంత వాటర్ తీసుకున్నానండి. ఒక 3 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. ఎక్కువ నీళ్లు కొంచెం ఎక్కువే పోసి ఉడికించుకోవాలండి, అది చక్కగా అతుక్కోకుండా ఫ్రీగా ఉడికేటట్టుగా. ఓకేనండి, నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం పాస్తా వేసుకుందామండి. అలాగే ఇందులో కొద్దిగా ఇవి అతుక్కోకుండా ఉండడానికి కొంచెం నూనె వేసుకుందామండి. అలాగే కొంచెం సాల్ట్. వీటిని ఒకసారి కలుపుదామండి. సో ఒక 10 నిమిషాల పాటు ఉంచుకుంటే మనకి పాస్తా ఉడికిపోద్దండి. సో ఇవి ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు మనం వీటిని నీళ్ళు వంపేసుకుందామండి. నీళ్ళు వంపేసుకొని చల్ల నీళ్ళు పోసుకోవాలండి, హాట్ వాటర్ వంపేసుకొని. సో ఇలా నీళ్ళు వంపేసుకున్న తర్వాత కొద్దిగా చల్లటి నీళ్ళు పోసుకోవాలండి కొంచెం. సో చల్లటి నీళ్ళు పోసుకుంటే మనకి చక్కగా విడివిడిగా అతుక్కోకుండా కూడా బాగుంటాయండి. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ మీద వేరే కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలండి. దీన్ని ఒకసారి కలుపుదామండి. ఉల్లిపాయలు కొంచెం వేగాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీనికి బదులు ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. చక్కగా అల్లం వెల్లుల్లి ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందామండి. వీటిని కూడా ఒకసారి కలుపుకుందామండి. అలాగే ఇప్పుడు టొమాటో ముక్కలు వేసుకుందామండి. కట్ చేసుకున్న కొంచెం టొమాటో ముక్కలండి. అలాగే వీటిని కూడా ఒకసారి కలుపుదామండి. మనం సాసెస్ అవి ఏం వేయట్లేదండి. సాసులు కూడా వేసుకోవచ్చండి. టొమాటోలు లేవనుకోండి, చక్కగా టొమాటో కెచప్, చిల్లీ సాస్ ఇవన్నీ కూడా వేసుకుంటే అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. మనం నార్మల్గా సింపుల్గా చేసేసుకుంటున్నాం. సో ఇది ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు వేసుకుందామండి. మనం ఆల్రెడీ పాస్తా ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదండి, అది ఇప్పుడు కొంచెం వేసుకుందామండి. సో సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం కారం వేద్దామండి. ఒక 1 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ ధనియాల పౌడరు, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ మిరియాల పొడి. ఇప్పుడు దీన్ని కలుపుదామండి. లైట్గా కొంచెం పసుపు వేద్దామండి. అలాగే కొంచెం పసుపు. సో దీన్ని అంతా ఇప్పుడు ఒకసారి కలుపుదామండి. వెజిటబుల్స్ ఎన్ని ఏం కావాలన్నా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా క్యారెట్, క్యాబేజీ, బీన్స్ మన ఇష్టమే, ఎన్ని రకాలున్నా పీస్, బీన్స్ ఇలా రకరకాలన్నీ వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదు మనకి అప్పటికి అవైలబుల్గా మన ఇంట్లో 1-2 ఐటమ్స్ ఉన్నా కూడా ఇలా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఫైనల్గా చాట్ మసాలా వేసుకుందామండి. ఒక 1 స్పూన్ చాట్ మసాలా అండి. చాట్ మసాలాకు బదులు మ్యాగీ మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇవి ఏవీ లేకపోయినా సరే గరం మసాలా పొడి కూడా కొంచెం వేసుకోవచ్చండి. ఒక 1 స్పూన్ చాట్ మసాలా. సో ఇప్పుడు ఇదంతా కలుపుకుందామండి. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాస్తాని వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలపాలండి. మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా పాస్తాకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఓకేనండి, అయిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్లీ కొంచెం చాప్ చేసుకున్న పుదీనా కొత్తిమీర వేసుకుందామండి, జస్ట్ లైట్గా.
అంతేనండి, మన పాస్తా రెడీ అయిపోయింది. కొంచెం స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకుందామండి, కొంచెం ఉల్లికాడలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. పాస్తా రెడీ అయిపోయింది అండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకేనండి, ఇప్పుడు చక్కగా మనం ఈ పాస్తాని వేడివేడిగా ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, ఎంతో స్పైసీ అండ్ టేస్టీ అయిన మసాలా పాస్తా అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్గా పదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. అంటే రొటీన్గా ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఈ పాస్తా మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.